Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికీ కూడా శుభాలు, వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినం మనం అందరం కూడా దేవుని వాక్యం చేత ఈ ఉదయకాల సమయంలో పురుకొల్పబడటానికి, దేవుని వాక్యం చేత మనం ఆదరించబడటానికి, దేవుని వాక్యం చేత హెచ్చరించబడటానికి, దేవుని వాక్యం చేత పరిశీలించుకోవటానికి ప్రభు మరొక దినాన్ని ప్రభు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము 37వ కీర్తనలోంచి మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. 37వ కీర్తన 12వ చరణాన్ని మనం చూసినట్లయితే ఇలా రాయబడింది: భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూసి పండ్లు కొరుకు, వారి కాలం వచ్చుట ప్రభు చూచుచున్నాడు, వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు. దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థంగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు, విల్లెక్కు పెట్టి ఉన్నారు. 37వ కీర్తనలో 40 చరణాలు ఉన్నాయి. వాటిలో 1 నుంచి 10 చరణాలని మనం నేటి దినం చూసాం. ఉదయకాల సమయంలో కూడా 37వ కీర్తనలో 11 నుంచి 20 చరణాలను గనక మనం పరిశీలించినట్లయితే అక్కడ మనకి 3 సంఘటనలు కనపడతాయి. ఒకటి, భక్తిహీనుల యొక్క క్రియలు ఎలా ఉన్నాయో బైబిల్ చెప్తా ఉంది. భక్తిహీనులు చూసి దేవుడు ఏం చేస్తాడో కూడా బైబిల్ చెప్తా ఉంది. భక్తి కలిగిన వారు ఎలా ఉంటారు, వాళ్ళకి రావాల్సిన దీవెనలు కూడా బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి భక్తిహీనత అనేది చాలా భయంకరమైనది. భక్తిహీనత అంటే భక్తి లేకపోవటం కాదు, భక్తి గురించి తెలుసుకొని కూడా ఆ భక్తిని అనుసరించకపోవటమే భక్తిహీనత. చాలా మందికి రక్తహీనత అని చెప్తారు కదా. రక్తహీనత అంటే రక్తం లేకపోవటం కాదు, రక్తం తక్కువగా ఉంది. భక్తిహీనత, భక్తిహీనులు అంటే వారిలో భక్తికి సంబంధించిన బీజాలు ఉన్నప్పటికీ కూడా తగినంత భక్తి వారిలో లేదనేది మనం గమనించాలి. కాబట్టి కీర్తనాకారుడు ఈ యొక్క కీర్తనలో ఏం చెప్తున్నాడంటే, భక్తిహీనుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, లేకపోతే దేవుని విషయంలో భక్తి చేస్తున్నట్లే ఉండి నటిస్తున్న వారి యొక్క భక్తి ఎలా ఉంటుంది, వారి యొక్క విధి విధానాలు ఏమిటో మనకి లేఖనాలను పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. మనం చదువుకున్నాం కదా 11వ అధ్యాయంలో 12వ చరణంలో భక్తిహీనులు ఎలా ఉన్నారు? భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూసి పళ్ళు కొరికెదరు.
కాబట్టి భక్తి మనం నేర్చుకోవటం మాత్రమే కాదు, భక్తిని మనం వినటం మాత్రమే కాదు, కానీ ఆ భక్తి భావాలని మనం క్రియల్లో చూపించేవారిగా ఉండాలి. కాబట్టి భక్తిహీనులు చెడిపోయిన వారు, భక్తిహీనులు దేవుని వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తించేవారు. భక్తిహీనుల యొక్క క్రియలు ఏంటిదే అంటే వారు నీతిమంతులను చూసి అసూయ పడతారు అని చెప్తుంది. నీతిమంతుల మీద దురాలోచన చేస్తారని చెప్తుంది. వారు ఎప్పుడు చెడిపోతారా, వారిని ఎప్పుడు చెరుపుదామా, వారికి ఎప్పుడు కష్టాలు వస్తాయా, వారికి ఎప్పుడు కష్టాలు తెప్పిద్దామనేది భక్తిహీనులు మన చుట్టూ ఆవరించి నీతిమంతులను పాడు చేసే మనస్తత్వం వారికి వస్తారు. అంత మాత్రమే కాదు, నీతిమంతులను చూసి బాగుపడే వారిని చూసి వాళ్ళు హృదయంలో వాళ్ళని చూసి వాళ్ళు పళ్ళు కొరుకుతా ఉంటారు అని బైబిల్లో మనం చూస్తాం. భక్తిహీనుడు వ్యసన పడుతూ ఉన్నాడు, భక్తిహీనుడు దురాలోచన చేస్తూ ఉన్నాడు, భక్తిహీనుడు భక్తి పరులను చూసి పళ్ళు కొరుకుతా ఉన్నాడు. వారిని ఎలాగైనా కానీ భక్తిలోంచి తప్పించాలని, విశ్వాసంలోంచి తప్పించాలని, దేవుల్లోంచి తప్పించాలని, వాక్యంలోంచి తప్పించాలని, దేవుడికి వారిని దూరం చేయాలని భక్తిహీనులు ఎప్పుడు కూడా తమ యొక్క భక్తిహీనతని వెల్లడిపరుస్తూనే ఉంటారు. అంత మాత్రమే కాదు, దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థంగా ప్రవర్తించే వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉంటారంట. ఎంత భయంకరం! వీళ్ళ టార్గెట్ ఎవరయ్యా అంటే లోకము వాళ్ళ టార్గెట్ కాదు, పాపములో ఉన్నవారు వాళ్ళ టార్గెట్ కాదు, లేకపోతే చెడిపోయిన వారు వాళ్ళ టార్గెట్ కాదు. కానీ ఈ భక్తిహీనుడి యొక్క టార్గెట్ ఎవరయ్యా అంటే, భక్తిహీనుడి యొక్క మనసు ఎవరి మీద ఉంటుంది, భక్తిహీనుడి యొక్క దృష్టి ఎవరి మీద ఉంటుందయ్యా అంటే భక్తి పరుల మీదే. అందుకని వారిని పాడు చేయాలని, వారిని చంపాలని, వారి భక్తిలో నుంచి వారిని బయటికి లాక్కొని రావాలని యథార్థవంతుల మీద వాళ్ళు యథార్థవంతులు చంపడానికి కత్తి దూసుంటారు. వాళ్ళ దగ్గర కొన్ని వస్తువులు కూడా ఉన్నట్లుగా మనం బైబిల్లో చూస్తాం. వారు కొంత సామాగ్రి కలిగి ఉన్నారు. దేనికా సామాగ్రినయ్యా అంటే భక్తి పరులైన వారిని పాడు చేయటానికి. ఇదంతా కూడా దావీదు యొక్క అనుభవం అయి ఉంది. సౌలు భక్తిపరుడు కాదా? సౌలు అభిషేకించబడిన వాడు కాదా? సౌలు దేవుని చిత్తములో ఉన్నవాడు కాదా? సౌలు చిన్నతనం నుంచి లేకపోతే తానున్న తక్కువ స్థాయి నుంచి ఒక్కసారిగా గొప్పవాడైపోయిన వాడు కాదా? సౌలుకి ప్రార్థన ఏందో తెలియదా? సౌలుకి ధర్మశాస్త్రం తెలియదా? సౌలుకి ప్రార్థనా పరులు తెలియదా? సమూయేలు తెలియదు, ఎవరు తెలియదని. కానీ భక్తిహీనత ఆవరించినప్పుడు యథార్థవంతులను చంపటానికి కత్తి దూశాడు. నమ్మకమైన దావీదును చంపటానికి కత్తి దూశాడు.
ఆత్మతో సత్యముతో ఆరాధించే దావీదును చంపడానికి కత్తి దూశారు. నేటి దినాల్లో సంఘాల్లో ఎంతో మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. భక్తి చేస్తూ యథార్థంగా నమ్మకంగా సంఘములో సంఘ పరిచర్యలో పాల్గొంటూ వారికి వస్తున్న దాంట్లో సంఘానికి వాళ్ళు విస్తారంగా ఇస్తూ వస్తూ ఉండగా ఇలాంటి నమ్మకస్తులు చూస్తున్న భక్తిహీనులకి వాళ్ళ హృదయాలు తట్టుకోలేకుండా పోతున్నాయి, వాళ్ళ కుటుంబాలు తట్టుకోలేకపోతున్నాయి. అందుకే భక్తి కలిగిన వారిని సంఘంలో నుంచి బయటికి పడేయాలని నేటి దినాల్లో భక్తిహీనులు సేవకుల మీద కాలెత్తుతూ ఉన్నారు, భక్తి కలిగిన వారి మీద వాళ్ళు చేచాస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో సంఘాల్లో భక్తిహీనులు భక్తి కలిగిన వారిని పాడు చేయటానికి కంకణం కట్టుకుని ఉన్నారు. సౌలు చేసింది కూడా అదే. సౌలు కూడా అదే మార్గంలో వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఇంకా భక్తిహీనుల యొక్క లక్షణాలు బైబిల్ మనకి ఇంకా చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. మనము 16వ వచనంలో చూస్తే భక్తిహీనులు ఎలా ఉంటారయ్యా అంటే, బహుమంది భక్తిహీనులకున్న ధన సముద్రం కంటే శ్రేష్టం, భక్తిహీనులు బాహువు విరవబడును అని బైబిల్ చెప్తుంది. 20వ వచనంలో చూస్తే భక్తిహీనులు నశించిపోతారు, భక్తిహీనులు అప్పు చేసి దాన్ని ఇవ్వకుండా ఉండిపోతారు అని బైబిల్ చెప్తుంది. భక్తిహీనుల యొక్క దృష్టి యథార్థవంతులే, భక్తిహీనుల యొక్క దృష్టి నీతిమంతులమేనే, భక్తిహీనుల యొక్క దృష్టి భక్తిపరులమేనే. భక్తిహీనులు వాళ్ళని చంపటానికి ప్రయత్నం చేస్తారు, వారిని చూసి పళ్ళు కొరుకుతా ఉంటారు, వారిని చూసి వ్యసన పడతా ఉంటారు, వారిని చూసి వారు ఏవేంటో ఆలోచనలు పన్నాగాలు పడుతూ ఉంటారు. ఇలాంటి వారిని చూసిన దేవుడు ఏమనుకుంటున్నాడో తెలుసా? వారిని చూసి ఆయన నవ్వుతున్నాడు. ఏం చేస్తున్నాడు దేవుడయ్యా అంటే వారిని చూసి నవ్వుతున్నాడు. 14వ చరణంలో మనం చూస్తే భక్తిహీనులు కత్తి దూసి విల్లెక్కు పెట్టి ఉన్నారు, వారి కత్తి వారి హృదయంలోని దూరును. దేవుడు భక్తిహీనులను చూసి నవ్వుతున్నాడంట. ఓ భక్తిహీనుడా, నువ్వెంతకాలం భక్తి పరుల మీద కాలెత్తుతా ఉంటావు? ఓ భక్తిహీనుడా, ఎంతకాలం నువ్వు దేవుని మీద కాలెత్తుతూ దేవుని సేవకుల మీద దేవుని సంఘాన్ని నాశనం చేయడానికి పూనుకుంటావు? నీ కత్తి నీ వరలోకే వస్తుందని బైబిల్ చెప్తుంది. కీడు చేయకరా, కీడు అనుభవిస్తామని మనం చెప్తాం కదా. కీడు చేయకు, ముంచాలని చూడకు, నువ్వే మునిగిపోతావని మనం చెప్తాం కదా. కాబట్టి వీడు భక్తి పరుణ్ణి, దేవుణ్ణి, దేవుని పనిలో చేసేవాడిని దూరం చేయాలని ఆలోచన చేస్తున్న వాడికి ఏం జరుగుతుందంటే వాడు నశించిపోతాడు. భక్తిహీనుడు అప్పు చేసి తీర్చకుండా ఉంటారు. అంత మాత్రమే కాదండి ప్రియ దేవుని బిడ్డలారా, భక్తిహీనులు ఎలా ఉంటారో తెలుసా? వారి స్థావరాలు జాగ్రత్తగా పరిశీలించినను వారు కనపడకుండా పోతారు. భక్తిహీనులు ఇంకొంత మాత్రమే ఉంటారు, ఎక్కువ కాలం వాళ్ళు భూమి మీద పనిచేయరు.
అదేవిధంగా భక్తి గలవారు ఎలా ఉంటారో కూడా బైబిల్ చెప్తుంది. 16వ చరణాన్ని మనం చూస్తే, బహుమంది ఆ నీతిమంతులు కలిగి కొంచెమైనను భక్తి పరులు నీతిని అనుసరించే వారిగా ఉంటారు. భక్తి పరులు ఎలా ఉంటారు? 17వ చరణంలో చూస్తే, నీతిమంతులకు యెహోవా సంరక్షకుడు. వారిని దేవుడు సంరక్షిస్తాడు, దేవుడు వారిని కాపాడుతాడు. భక్తి గలవారు తృప్తిగా ఉంటారు, భక్తి గలవారు మంచి కార్యాలు చేస్తారు, భక్తి గలవారిని దేవుడు కాపాడతాడు, భక్తి గలవారిని ఆయన సిగ్గుపరచడు. 21వ చరణం చూడండి, నీతిమంతుల దాక్షిణ్యము కలిగి ధర్మవిత్తులు. నీతిమంతులు దయాదాక్షిణ్యం కలిగి ధర్మాన్ని ఇస్తారు. బైబిల్ చెప్తుంది కదా, దేవుడు వారిని సిగ్గుపరచడు. కాబట్టి ఎవరైతే భక్తి భావాలతో ప్రభును సేవిస్తూ ఉంటారో వాళ్ళు దేవుడు సిగ్గుపరచడు. వాళ్ళు మంచి కార్యాలు చేస్తారు, వాళ్ళు సంతృప్తి కలిగి ఉంటారు, దేవుడు వారిని సంతుష్టితో పోషిస్తారు. అంత మాత్రమే కాక భక్తి కలిగిన వారు ఇతరులకి ఇచ్చేవారిగా ఉంటారు. కాబట్టి మనము భక్తిహీనులమో భక్తి గలవారమో ఆలోచన చేసుకొని ఈ దినాన్ని ప్రారంభిద్దాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.